సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉమ్మడి వరంగల్ జిల్లా లింగాల ఘనపురం మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ మెడికల్ స్కూళ్లను స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే kadiyam srihari గారు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలోని వంటగదిని, తరగతి గదులను పరిశీలించారు. వంటగదిలోని బియ్యం, ఇతర సరుకులను పరిశీలించి విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఆదేశించారు. అనంతరం తరగతి గదులను పరిశీలించి విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే టీచర్గా మారి పాఠాలు బోధించారు.
కోఆర్డినేటివ్ కోవాలెంట్ బాండ్లో ఉన్న ప్రత్యేకత ట్రాన్స్ఫర్ ఆఫ్ ఉంది కదా, ఐరన్.
ఆదర్శ పాఠశాలలో ఇంటర్మీడియట్ ఎంపీసీ రెండో సంవత్సరం తరగతిలో విద్యార్థులకు చదువు చెప్పారు. అలాగే రాజ్యాంగానికి సంబంధించిన పలు ప్రశ్నలను సంబంధించి విద్యార్థుల నుంచి జవాబులు రాబట్టారు. కడియం రాజకీయాల్లోకి రాకముందు టీచర్గా, ఆ తర్వాత జూనియర్ లెక్చరర్గా పనిచేశారు. ఆ అనుభవంతోనే మరోసారి బోర్డుపై సుద్ద ముక్కతో రాసి పాఠాలు చెప్పడం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
కోఆర్డినేటివ్ కోవాలెంట్ బాండ్లో ఉన్న ప్రత్యేకత ట్రాన్స్ఫర్ ఆఫ్ ఉంది కదా, ఐరన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.